ఇది చాలా ముఖ్యమైన టాపిక్.
ఓ.
మనం సర్వేర్ని ముందుగా కలవడం, ఆయన ద్వారా సలహా తీసుకోవడం, ఆయన సలహా తీసుకున్న తర్వాత ఏది కరెక్ట్, ఏ పద్ధతిలో మనం వెళ్ళాలి సర్వేని. ఇక్కడ కొన్ని సందర్భాల్లో ఇతను ఒక్కనే కాదు, మండల సర్వేనే కాదు, ఈయన పైన పై అధికారి deputy inspector of land records వాళ్ళు ఉంటారు, డిఐ సర్వే అంటాం. సో డిఐ గారు ఉంటారు, డిఐ పైన ఏడి గారు ఉంటారు. వీటిని ఏ పద్ధతిలో వెళ్ళాలి, మా సమస్యకి సరైన సమాధానం ఎవరి దగ్గర దొరుకుతుంది, మాకు ఎవరు చేస్తే కరెక్ట్ రిపోర్ట్ వస్తుందనే దాని మీద కూడా మీరు ఆయన దగ్గర కనుక్కోవచ్చు. సో కొన్ని సందర్భాల్లో ఈ మండల సర్వేతో మనం సాటిస్ఫై లేము, ఇతను బాగా చేయలేదు, లేదంటే మాకు కరెక్ట్ రిజల్ట్ రాలేదని మేము నమ్ముతున్నాము, ఈ సర్వేని మేము అంగీకరించట్లేదు, మేము ఇంకా పై అధికారికి వెళ్తాము, డిఐ సర్వేకి వెళ్తాము. సో అతని ద్వారా ఎలా వెళ్ళాలి, డిఐ గారితో కూడా మేము కాలేదు, మా సమస్య ఏడి గారి దగ్గరికి వెళ్తుంది, సో మేము ఏడి దగ్గరికి వెళ్తాం అనుకుంటే దాన్ని ఎలా వెళ్ళాలి. సో ఇదంతా కూడా ప్రాపర్గా ప్లానింగ్ ప్రకారం వెళ్తే మీకు సరైన న్యాయం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది ఇక్కడ. సో అందుకనే దానికి ఒక స్పెసిఫిక్ టైం ఉంటుంది, ఒక స్పెసిఫిక్ రూల్ ఉంటుంది, ఆ రూల్ ప్రకారమే వెళ్ళాలి. ఆ రూల్ ప్రకారం కాకుండా ఎవరైనా గుట్టు చప్పుడు కాకుండా వాళ్ళని తీసుకొచ్చి సర్వే చేయించుకుంటామంటే అది లీగల్ కూడా కాదు. ఒక మండల్ సర్వేయర్, ఒక డిఐ సర్వేయర్ కానీ, ఒక ఏడీ సర్వేయర్ అయినా కానీ వితౌట్ పంచనామా వితౌట్ పంచనామా మనకు సర్వే చేసినా అది చెల్లదు. వాళ్ళు పక్కన వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వకుండా వచ్చి భూమి మీదకి వచ్చినా కూడా అది తప్పే జరుగుతుంది. సో అలాంటి సందర్భంలో మనం వాళ్ళతోటి ఎలా కోఆర్డినేట్ అవ్వాలి, మనం న్యాయం ఎలా జరిపించుకోవాలి, మనకి ఎక్కడ న్యాయం జరుగుతున్న దాని మీద వెళ్ళాల్సిన అవసరం ఉంది.